సుక్మా జిల్లాలో భారీ ఎన్కౌంటర్, ఇరవై మంది మావోయిస్టుల మృతి. దండకారణ్యంలో శనివారం ఉదయం భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో భద్రతా భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో ఇరవై మంది మావోయిస్టులు మృతి చెందారు. స్థానిక గోగుండు కొండపై మావోయిస్టులు కదలికలు ఉన్నాయన్న సమాచారంతో పోలీసులు కూంబింగ్ చేపట్టారు. ఈ క్రమంలో మావోయిస్టులకు పోలీసులకు ఎదురు మావోయిస్టులకు పోలీసులకు ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎదురుకాల్పుల్లో సుమారు ఇరవై మంది మావోయిస్టులను హతమార్చారు. క్లేర్పాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కాల్పులు చోటు చేసుకున్నట్లు పోలీసులు పోలీసుల ఉన్నతాధికారులు వెల్లడించారు. District Reserve Guard, Central Reserve Police Force and బలగాలు ఈ ఆపరేషన్లో పాల్గొన్నట్లు తెలిపారు. ప్రస్తుతం ఇరు వర్గ ఇరు వర్గాల మధ్య కాల్పులు కొనసాగుతున్నాయని, మరిన్ని వివరాలు వెల్లడ తెలియాల్సి ఉందనేసి, మృతదేహాల మృతదేహాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు పోలీసులు వెల్లడిస్తున్నారు. అయితే ఈరోజు ఉదయం స్థానిక గోగుండా కొండపై మావోయిస్టులు నక్కినట్టు పోలీసులకు సమాచారం అందింది. ఈ సమాచారంలో భాగంగా పోలీసులు D R G and central C R P F police బలగాలు కూంబింగ్ ఆపరేషన్ చేపట్టాయి. అయితే దగ్గరలో ఉన్న కుము గోగుండ కొండపై మావోయిస్టులు తారసపడ్డారు. దీనిలో మావోయిస్టులు పోలీసుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎదురుకాల్పుల్లో మావోయిస్టులు ఇరవై మంది మృతి చెందినట్లు, ఇంకా పోలీసులు ఇంకా పోలీసులకు మావోయిస్టులకు ఎదురుకాల్పులు కొనసాగుతున్నాయని తెలుస్తుంది. ఇంకా ఇంకా తదుపరి వివరాలు తెలియాల్సి ఉంది. అలాగే ఈ మృతుల సంఖ్య కూడా ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే గత వారం రోజుల కిందటనే దగ్గర రెండు ఎన్కౌంటర్లో ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందారు. ఆ తర్వాత ఇది మరొక భారీ ఎన్కౌంటర్గా మనం చూడొచ్చు. ఇది అక్కడ ఉన్న మావో మాజీ మావోయిస్టులు కానివ్వండి, అక్కడ ఉన్న ప్రజలు కానివ్వండి, పోలీసుల పోలీసులకు పూర్తిగా సహకరిస్తున్నట్టు తెలుస్తుంది. వారు ఇచ్చిన సమాచారం పేరుకే సమాచారం మేరకే నక్సలైట్లపై నిఘా ఉంచినట్టు మనకు నిఘా వర్గాలు తెలియజేస్తున్నారు.